గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఫ్లైట్ అనే ఫ్లైట్ ప్రమాదం అనేది ఎంత దారుణంగా జరిగిందో మన మాటల్లో చెప్పలేమండి. ఎందుకనంటే అసలు ఎంత ఘోరమైన సిచ్యువేషన్ హ్యా జరిగింది అంటే రెండు వందల నలభై రెండు మంది చనిపోవడమే కాకుండా ఆ ఫ్లైట్ వెళ్ళి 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 మళ్ళీ హై మళ్ళీ అక్కడ ఉన్న డాక్టర్ హాస్టల్లో పడడం, అక్కడ కొంతమంది డాక్టర్లు ప్రాణాలు పోవటం, ఇవన్నీ తలుచుకుంటే అసలు ఏంట్రా బాబు ఇంత ట్రాజడీ ఎందుకు జరిగిందిరా బాబు అన్నట్టుగా మారిపోయింది. అసలు నిజం చెప్పాలి అంటే టీవీలు చూస్తూ ఆ క్షతగాత్రుల్ని మనం కనుక చూసినట్టయితే ముద్ద కూడా మింగలేని పరిస్థితుల్లో ఉంది. అంత ట్రాజిక్ ఇన్సిడెంట్ అనే చెప్పొచ్చు. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా ఏది జరిగినా మన మంచికే అని అంటూ ఉంటారు ఒక్కొక్కసారి. అయితే అన్ని సందర్భాల్లో ఈ విషయం అవునా కాదా నాకు తెలియదు, కానీ ఒక అమ్మాయి జీవితంలో జరిగిన విషయం మాత్రం నిజమనే చెప్పాలి. అదేంటి అంటే ఈ అమ్మాయి పేరు భూమి చౌహాన్. ఈ అమ్మాయి ఆ ఫ్లైట్ ఎక్కి లండన్ చేరుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అమ్మాయి సాధారణంగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు వినాయకుడి విగ్రహాన్ని తన దగ్గర పెట్టుకుంటుంది. అయితే వినాయకుడి విగ్రహం తన దగ్గర పెట్టుకున్నప్పుడు తనకి అన్ని కలిసి వస్తాయనేది తన అభిప్రాయం. అయితే ఈ లండన్ ప్రయాణానికి కూడా ఆమె స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమె ఎప్పుడు పెట్టుకునే వినాయకుడి ప్రతిమ తన దగ్గర లేదు. లేకపోయేటప్పటికి అయ్యయ్యో నేను మర్చిపోయానే, సరే ఇంకా ఫ్లైట్కి టైం ఉంది కదా, ఇంటికి దగ్గరలోనే ఉన్నాను కదా అని చెప్పేసి ఆమె ఏం చేసిందంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి వినాయకుడి ప్రతిమను ఆమె తీసుకుని స్టార్ట్ అయింది. నిజానికి ఆమె కరెక్ట్గా ఫ్లైట్ టైంకి చేరుకోవాలి, కానీ దారుణమైన ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అలా ట్రాఫిక్ జామ్లో ఆమె ఉండి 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 ఏకంగా పావు గంట సేపు అంటే పది నిమిషాలు ఆమె లేటుగా వెళ్ళింది. వెళ్ళి ఆమె ఎయిర్పోర్ట్ వాళ్ళని రిక్వెస్ట్ చేసింది, ఫ్లైట్ ఎక్కచ్చా అంటే లేదండి అన్ని క్లోజ్ అయిపోయాయి, ఇక టేక్ ఆఫ్లోకి వెళ్ళిపోతుంది, మీరు ఎక్కడానికి లేదు, you miss the flight అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే you miss the flight కాదండి, she missed her death. అంటే ఆమె బయటకు వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ తన డెస్టినీ అంటే ఏం చేయాలి, ఇంకో ఫ్లైట్ ఎక్కాలా లేకపోతే ఇంటికి వెళ్ళాలా అని ఆలోచించుకునే లోపు ఇంత పెద్ద దారుణం జరిగిందని ఆమెకు తెలిస్తే అసలు ఆమె ఆమె ఆ మానసిక పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. అమ్మో ఈ ఇంత పెద్ద మృత్యువు నేను తప్పించుకున్నానని అంటే ఆ ఫ్లైట్ ఎక్కితే ఆమె చచ్చిపోయినట్టే. ఆమె ఆమె చావుని ఆమె మృత్యువుని ఆమెలాగా టీవీలో చూసినట్టుగానే అనిపించిందంట. కానీ ఆమె దేవుడి దయ వల్ల ఏమో తెలియదు కానీ బ్రతికి బట్ట కట్టిందనమాట. అయితే ఆమె ఏమందంటే జాతీయ మీడియాతో మాట్లాడుతూ నిజంగా ఆ దేవుడే నన్ను కాపాడాడేమో అనిపించింది నాకు అని చెప్పేసి అంది. అంటే ఆమె డెస్టినీలో చావు అనేది లేదు.